అయినా కొట్టకుండా తిట్టకుండా నా సతిని అదిగించి బుదిగించి అద్దులో ఉంచుకోవడం గొప్పతనం. దేవి చెల్లెలు, నీ కాళ్ళ కాడ బావ నా కాళ్ళ కాడ జీతగల ప్రకారంగా పని చెప్పమంటున్నావా? అతిక ధనవంతులవని అతిక ధనవంతులవని అతి గర్వపడరాదు, పేదవాడిని ఎప్పుడెక్కిరించరాదు. తల్లిదండ్రుల మాట తగనాడగరాదు, తల్లిదండ్రుల మాట తగనాడగరాదు, ఇంటి ఆడబిడ్డని బాధ పెట్టరాదు. మనిషి మర్మము ఇవ్వని చోట, మనిషి మర్మము ఇవ్వని చోట మాటలాడగరాదు, మంచి లేని పొత్తు చేయరాదు. బామా ఆ బామా నీవు నా సతి, ఏ మాట చెప్పినా మంచి మాట చెప్తావు అనుకున్నాను. చెల్లె, నేను ఢిల్లీ రాజ్యం వెళ్ళి ఇంటి ముందుకు రాగానే అన్నా ఎప్పుడొచ్చినావన్నా, అన్నా నువ్వు బాగున్నావన్నా, నా అన్న ఎప్పుడు వస్తాడని నీ తొవ్వే ఎదురు చూశానన్నా. అన్నా నా అన్న చల్లగుండాలి, ఒక తల్లి పిల్లలము, నా అన్న తోడని ఒక్కదాన్నే చెల్లెని అని నీ తొవ్వే ఎదురు చూస్తున్నాను అన్నాని ఢిల్లీ రాజ్యానికి వెళ్ళి ఇంటి ముందుకు రాగానే ఇంటి ముందుకు రాగానే ఉరుకొచ్చి కాళ్ళు పట్టేనే నా చెల్లె,
వచ్చి కాళ్ళు పట్టనే నా చెల్లె,
చెల్లె ఉరుకొచ్చి కాళ్ళు పట్టేనే నా చెల్లె,
ఉరికొచ్చి కాళ్ళు పట్టనే నా చెల్లె,
దయగల్లా చెల్లె కాదే ఓ బామా,
దయగల్లా చెల్లె కాదే ఓ బాబో,
నీ నోటి కాడి కవలమ్ము తిన్నదా నా చెల్లె, నోటి
నోటికాడి కవలమ్మ తిన్నదా నా చెల్లెలు,
చెల్లె పాపము మనకు తగులునే ఓ బామా,
చెల్లె పాపము మనకు తగులునే ఓ బాబో,
వద్దు బామా బుద్ధి కాదే ఓ బామా,
అయ్యో వద్దు బామా పూసిగానే ఓ బామా.
ఎవరన్నా ఇన్నా గాని ఓ బాబు,
విన్నగాని ఓ బామో,
పది మందిలో పాటలైతే ఓ బాబా,
పది మందిలో పాటలైతే ఓ బామా,
నలుగురిలో నవ్వు నవ్వులే ఓ బాబా.
నవ్వులే ఓ బామో,
ఈ మాట ఎట్లా వచ్చనే ఓ బాబా,
ఈ మాట ఎట్లా వచ్చనే ఓ బామా.
నా దయగల్ల చెల్లె కాదు నా చెల్లె,
చెల్లె కాదు నా చెల్లె.
చెల్లె ఇక నుంచే నీవు నా భార్య కాళ్ళ కాడ ఉండి పని చేయాలి, బావ నా కాళ్ళ కాడ ఉండాలని నేను ఈ మాట చెల్లెతో అంటే చెల్లె మందు తాగి మరణమైతుందే నా చెల్లె,
మధురాగే మరణమైతేనే నా చెల్లె,
మందు తాగి మరణమైతుందే నా చెల్లె.
మధురాగే మరణమైతేనే నా చెల్లె,
చెల్లె మరణమైనాక ఓ బాబా,
చెల్లె మరణమైనాక ఓ బామా.
నా బావ కూడా విషము తాగి బావ చనిపోతాడు, చెల్లె చనిపోతుంది. బావ చనిపోయినాక నా చెల్లె కొడుకు నా చెల్లె బిడ్డ వాళ్ళిద్దరు పిల్లవాళ్ళు వాళ్ళు గుండె పగిలి మరణమైతేనే ఓ బాబా.
అవును,
దేవి
ఉండవలిగి మరణమైతేనే ఓ బామా.
చెల్లె చనిపోయినాక బావ చనిపోయినాక బావ పిల్లలు చనిపోయినాక
అవును,
ఈ రాజమెవరి రాజ్యమమ్మా ఓ బాబా,
రాజమౌళి రాజమమ్మ ఓ బావో,
ఈ దేశమెవరి దేశమమ్మా ఓ బాబా,
దేశమవరి దేశమమ్మ ఓ బామా,
ఇది పండంటి కాపురంబు ఓ బాబా,
పండంటి కాపురంబు ఓ బావో,
నీవు నువ్వు పాడు చెయ్యబోకే ఓ బాబా,
నువ్వు చెయ్యబోకే ఓ బామా,
ఇది పచ్చని సంసారంబు ఓ బాబా,
పచ్చాని సంసారంబు ఓ బావో,
నీవు నీళ్ళల్లా కలపబోకే ఓ బాబా,
నీళ్ళల్లో కలపబోకే ఓ బామా,
పది మందిలో పాటలైతే ఓ బాబా,
పది మందిలో పాటలైతే ఓ బావో,
నలుగురులో నవ్వు నవ్వులే ఓ బాబా,
నలుగురిలో నవ్వులైతే ఓ బామా,
ఈ మాట ఎట్లా వచ్చనే ఓ బాబా.
మాట ఎట్లా వచ్చనే ఓ బావో,
దేవి చెల్లె చెయ్యెత్తి మన్ను పోతుంది నా చెల్లె,
చెల్లె చెయ్యెత్తి మన్ను పోసలే నా చెల్లె,
చెయ్యెత్తి మన్ను పోస్తే నా
చెయ్యెత్తి మన్ను వస్తే నా చెల్లె
పట్టణము పాడయి పోవునే ఓ బామా, మన పట్టణము
పట్టము పాడైపోవునే ఓ బామాయ్.
సుశీలత్య బ్రహ్మత్య గోహత్య అత్తివాణి అత్య ఆడబిడ్డ అత్య మా పాపమును
ఆహా
చెల్లె చేయెత్తి మన్ను పోసినట్లయితే మన పట్టణము పాడయి పోవునే ఓ బామా.
పట్టము పాడైపోవునే ఓ బామాయ్.
ఈ మాట ఎట్ల వచ్చనే ఓ బామా,
ఈ మాట ఎట్ల వచ్చనే ఓ బావో,
ఇది పండంటి కాపురంబు ఓ బామా,
పచ్చడి కాపురంబు ఓ బామాయ్,
ఇది పచ్చాటి సంసారంబు ఓ బామా.
పచ్చడి సంసారంబు ఓ బావో.
దేవి, నా మాట విని నీ నోటి కాడికి కావాలి మేము చెల్లెని ఏమన్నారు?
ఆహా
ఊరికి పోయినా నాన్న చల్లగుండాలి, నాన్న నా వదిన చల్లగుండాలని చెప్పని
ఆహా
మనను మేలు కోరుకున్న చెల్లె.
ఆహా
అయినా నా మాట విని దురాశ దుఃఖమునకు చేటు, దురాశ దుఃఖమునకు చేటు.
ఆ ఆ
ఎప్పుడు కానీ ఏ రోజు కానీ పక్కింటోని ఇల్లు కూలిపోవాలి, నా ఇల్లు మంచిగా ఉండాలి.
ఆ
పక్కింటోని పిల్లలు ఆగం కావాలి, నా పిల్లలు మంచిగా ఉండాలి. పక్కింటోని చేను ఎండిపోవాలి, నా చేను మంచిగా ఉండాలి అని ఎప్పుడు కూడా కోరుకోకూడదు. అది చెడుతనానికే ప్రవర్త అవుతుంది, చెడుతనానికే జరుగుతుంది. పక్కింటి సంసారం బాగుండాలి, నా సంసారం బాగుండాలి. పక్కింటోని పిల్లలు బాగుండాలి, నా పిల్లలు బాగుండాలి.
ఆహా.
పక్కింటోని చేను పండాలి, నా చేను పండాలి అని ఎప్పుడు మేలు కోరుకుంటారో ఎక్కడికి వెళ్ళినా వాళ్ళకు శుభమే జరుగుతుంది. కానీ దేవి నా మాట విని చెల్లిని భావని బాధ పెట్టవద్దు. నా మాట విని వాళ్ళ పాపం తగులుతుంది.
అయితే మీ చెల్లెలు నన్ను కొట్టిందా తిట్టిందా కోపం చేసింది నోటి కాడకమలం ఏమి తిన్నదని అడుగుతున్నావా? ఈ ఊళ్ళో మీ చెల్లెలు మంచితనం గురించి మీ చెల్లెకే జనమంతా తెలివిస్తున్నారు. మీ బావయ్య రాజకచ్చిరు ఏలుట్ల జనమంతా మీ బావకే మొక్కుతున్నారు.
అవునయ్యా.
మీ చెల్లె చేతిలో ఉన్న పెత్తనము ధనము డబ్బు నా చేతిలో ఉండాలి. మీ బావ వేల రాజకచ్చిరు నువ్వు ఏలాలి. ఈ కాలుడు జనమంతా మనకు మొక్కాలి. నా రూటు మారాలి, నా పొజిషన్ మారాలి. సువర్ణ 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 అంటే నేను రైట్ బయట మీద తిరగాలి. కాను నేను చెప్పినట్టు చేస్తావా లేకపోతే నీ పరువు తీసి నీ చెల్లె పోని, నీ బావే పోని, చెల్లె పిల్లలే పోని, నా పుట్టింటికి వెళ్ళిపోతాను.
దేవి, మాట మాట క్షణ క్షణానికి నిమిష నిమిషానికి నేను చెప్పినట్లు వింటే నేను ఇంట్లోనే ఉంటాను, లేకున్నట్లు అయితే మీ చెల్లె ఇష్టం, బావ ఇష్టం, బావ పిల్లల ఇష్టం.
అవును. అని
నా భర్త ఆడబిడ్డ మాట బట్టి నన్ను కొట్టి తిట్టి వెళ్ళగొట్టిండని చెప్పి వట్టి మాటలు చెప్పి నీ పరువు తీసి నా పుట్టిన ఇంటికి వెళ్ళగొడుతున్నని చెప్పి పుట్టి పుట్టింటికి మరి వెళ్ళగొట్టిందని చెప్పి పది మందితో చెప్పి నీ పరువు తీస్తాను అని నా సతి ఎప్పుడు అన్నాదో ఆ మాటలు విన్నవాడిని మాట మాట క్షణ క్షణానికి నిమిష నిమిషానికి కూడా మనసు మారిపోతున్నది. చెల్లంటే ఎంతో భ్రమతో ప్రేమతో కంటికి రెప్పోలే కాపాడుకునేవాడిని, బావంటే బావ పిల్లలు అంటే ఎంతో భ్రమతో చూసేవాడిని. క్షణ క్షణాన్ని మనసు మారిపోతున్నది. అయినా నా సతి చెప్పిన మాట నిజం. ఈ రాజ్యం రాజులు కావాలంటే నేను కావాలి, ఈ రాజ్యం నాది, ఈ ధనం నాది, ఈ ఆస్తి నాది, జనమంతా మాకు చేయెత్తి దండం పెట్టాలి. కానీ బావకే చేతి జనమంతా దండం పెడుతున్నారు, చెల్లె చెల్లెకే చేతి జనమంతా దండం పెడుతున్నారు. ధనం నాది, రాజ్యం నాది, ఆస్తి నాది, అంతస్తు నాది, ధర్మం చేయడం వాళ్ళది. వాళ్ళ పేరు గొప్పగా వస్తుంది, మా పేరు రావడం లేదు. అయినా నా భార్య చెప్పిన మాట వేదం. ఇక నా భార్య మాటలు బట్టి తప్పనిసరి చెల్లని బావని బాధ పెట్టి కొట్టి తిట్టి వాళ్ళని ఊరు బయట చేర్ల కాడ కావాలి ఉంచినట్లయితే జనమంతా మా వైపు తిరుగుతారు, మాకు చేతి దండం పెడతారు, మా పేరు గొప్పగా వస్తారు అని. దేవి ఇక నువ్వు నీ పుట్టిన ఇంటికి వెళ్ళొద్దు, నువ్వు చెప్పిన మాట వింటాను. అయినా బావని చెల్లని కొట్టి తిట్టి ఊరు బయట షేర్ల కాడ కావాలి ఉంచుతాను తప్పనిసరి.
నేను చెప్పినట్టు చేస్తావా? చెప్పినట్టు చేస్తానని కుర్చీ మీద కూర్చొని, ప్రాణం ఆరోగ్యం మంచిగా లేదు, నువ్వు కూర్చొని కాలు మీద కాలు వేసుకో, మీ చెల్లె వచ్చి కాళ్ళ మీద పడితే కాళ్ళ మీద కాలుతో దన్నాలే, ఈ బావని చెల్లెని కొట్టి తిట్టి ఊరు బయటికి వెళ్ళ కొట్టాలి. దా కూర్చుందిరా.
బంగారు గుణం అక్కది, ఎందుకంటే చక్కని గుణం మా అక్కది, రామ చక్కని రోత గుణం.
ప్రతాని నువ్వు కుండకోరడు కాదు, ఇళ్ళ మల్లుడు కాదు, ఎగేసి అనుకుంటాను కాదు.
అవా
నువ్వు నాకు ఏం బతుకు తెరువు చెప్తా, నాకు న్యాయం చేయరా, నా మాట వింటలేడు, సహించలేడు, రాజుకి ఎన్ని చెప్పిన బతుకు తెరువు వింటలేడు.
పాంచలు కాసుంటాను కానీ నేను బంగారు తల్లే ఓమా ఇక నేర్చుకోండి. కొట్టే వాళ్ళని ఎప్పుడు కొట్టాలి, కాలం ఎప్పుడు కావాలి. పత్తి చేనులు ఎట్లుండే గింత గింత బుగ్గలు ఊగా దాకా కాసేది. వావో ఇప్పుడు ఎక్కడిది మేడలప్పుడు వెళ్ళలేలే అన్ని కూడా వీకిండు కథం ఎక్కడి ఎక్కడి. మళ్ళీ ఇప్పుడు మక్క పిల్లలు ఎత్తాళ్ళు. మేము మిరప చేనులు ఎంత ముద్దుగుండేది, అగ్గి తలిగిందంటే గిసుంటు తలులే. ఈ లోకం మారుతుందంటే ఎట్లా మారుతుంది అనుకున్నావు? బంగారు తల్లి గిసుంటోళ్ళు ఏవట్టే.
నాయనా బతుకు తెరువు చెప్పురా, నేను యువరస్తురాలురా, చెప్పురా, నాకు ఎటు దొత్తలేదురా, ఎటు దొత్తలేదు.
అవునక్క, బాధ్యత నువ్వు గుద్దుకోకే, నీ గుండు లీక్ అవుతుంది, నీ గుండె పగులుతుంది.
అవును
అక్క నిన్ను మెచ్చుకున్నాను అక్క నేను.
తెచ్చుకో.
నువ్వు ఆడబిడ్డని కష్టపెడుతున్నావంటే, నీ అన్నయ్యని కష్టపెడుతున్నావని నీది గుణం అక్క.
ఆహా, ఎట్లా?
నీ గుణంలో నా అగ్గు తగడిపోతు అక్క.
ఏయ్ ఛీ, పిచ్చిగా.
అయ్యమ్మారు
ఆహా,
తెచ్చి పెడితే తిని కూసుంటవు, తిన్నది తెలియకనుంటానంటావక్క సువర్ణక్క. నీ కాలము దగ్గర పడిపోయింది అక్క, నీ నోట ఉంచే కాలం వచ్చే అక్క.
అక్క
దగ్గర పడిపోయింది అక్క, నీ నోట్ల ఉంచే కాలం వచ్చే అక్క.
అదద ఊరు జనులంతా మూడు బాటల కాడికి
ఊరు జనులంతా మూడు బాధల కాడికి
పూల దండాకు బదులు చెప్పుల దండాలు గుచ్చి
పూల దండాకు బదులు చెప్పుల దండాలు వేసి
కాగరించి నీ నోటించి మూడు రేవుల నెత్తికి గుండుకు సున్నము పెట్టి కర్రెఘాటి కూసుండబెట్టి అక్క సువర్ణక్క ఊరంతా ఊరేగిస్తారు అక్క.
ఊరంతా ఊరేగిస్తారే అక్క.
నీ కాలము దగ్గర పడిపోయింది అక్క.
కాలం దగ్గర పడిపోయింది అక్క,
అత్తరిక నీ నోట ఉంచే కాలం వచ్చే అక్క.
నీ నోట్ల ఉంచే కాలం వచ్చే అక్క.
అది నీది గుణం అక్క.
ఎట్లా ఎట్లా
బంగారు తల్లి అయితివి, ఇంకా మెచ్చుకోలేక్క.
మెచ్చుకోరు నాయన. నువ్వు తిక్కమాక మాట్లాడుతున్నావు, నీ మైండ్ పనిచేస్తలేదు.
అక్క నీ అన్నం తిన్నవా అని, మీ వస్త్రాలు కట్టినవా అని, నీ మాట అక్క
కాలం దగ్గర పడ్డదంటున్నావు, కాలం దగ్గర పడ్డదంటున్నావు కదా,
కాలం దగ్గర పడుతుంది అక్క. నీ గుణం మారుతుందా బాధ్యత, పిచ్చి గుణం అవుతుంది.
వాతావరణం మంచిగా లేదా,
ఈ వాతావరణం మంచి లేక
నీ మైండ్ పనిచేస్తుంది.
ఆగమవుతాను అక్క. అయినా నువ్వు అక్క తీరుంటివి. చిన్నప్పుడు కాంచి పైసలు ఎత్తకపోయి నేను తమ్ముడినక్క, నిన్ను మెచ్చుకు నిన్ను మెచ్చుకుంటున్నక్క.
నేను నమ్మను రక్కని. నువ్వు పెద్ద కోతివి, నువ్వు పెద్ద కోతివిరా, నేను నమ్మను రా. తెచ్చుకో.
నీ కాలంలోనే కట్ల పామునై అక్కయ్యా, నిన్ను కలిసి రుణము తీర్చుకుంటానే అక్కయ్య.
నీ కాళ్ళల్లో కట్ల పామునై అక్కయ్యా,
ఎదిగిన ఎదిగినంత చెప్పు ఎదిగిస్తానక్క, ఎదిగినాక నిన్ను ఎత్తేస్తానక్క.
ఎదిగినాక నిన్ను ఎదిగిస్తానక్క, ఎదిగినాక నిన్ను ఎత్తేస్తానక్క.
ఎదిరి కట్టమిచ్చే భావాన్ని తెస్తా, ఏడంతస్తుల మేడలే కడతా,
ఎదురు కట్ట మిచ్చ బావను తెస్తా, ఏడంతస్తుల మేడలు కడతా.
ఆ మేడల్లో నేనే ఉంటా అక్కయ్యా.
అయ్యా నీకు ఊరవుతల పందుల గుడిసె అక్కయ్యో.
మేడల్లో నేనే ఉంటా అక్కయ్యా,
నా మేడల్లోనే నేనే ఉంటా అక్కయ్యా, నీకు ఊరవతల పందుల గుడిసెత్తనే సువర్ సువర్ణక్క.
ఏందిరా మేడల్లో నువ్వు ఉంటావు, పందుల గుడిసెల అన్నుంచి కట్టెపామై కట్ల పామై నా కాలు పైన గరిసి నేను చచ్చినాక రుణం తీస్తావా?
రుణం తీసుకుంటావు.
ఈ బాధ్యత ఇవన్నీ దగ్గర మాట్లాడిన నీ కాలం దగ్గర పట్టే నాకు.
ఓ గబ్బిలం నోరు, నాకు ధైర్యం చెప్తానే గుజ్జలు నోరాడు. నాకు ధైర్యం చెప్తాను.
అయ్యా
ఇదేనా ఇదేనా నీ న్యాయం? ఇదేనా ధైర్యం చెప్పుడు? ఇదేనా?
ఇప్పుడే అన్నం పెట్టినావు, ఇప్పుడే దింపచ్చిన పాట గద్దెలు అలకకుండా కాదు మీ ఇష్టం.
ఆహా రావయ్య నా చిన్నవాడా, నీకు రందేల నా వన్నె కాడా.
రావయ్య నా చిన్నవాడా, రంగల సందేల రాజా.
రందేల నా వన్నె కాడా.
రావయ్య నా చిన్నవాడా, రంగల నా వన్నె కాడా.
గలగలగలగలగలగలగల వెక్కి చూడగా వెండి మేడలో పండ చూడగా పరమజ సూదమాడ రాజు మేడ ఏడేడు మేడాల పైన హంస ప్రభుమాలు పైన ఏడేడు మేడాల పైన
అంతపురము మాను పైన
మనగో ఉయ్యాలలుగుదము రాజా, మనము సయ్యాటలాడుదము రాజా.
ఉయ్యాలలుగుదాము రాజా, సయ్యటలాడుదాము రాజా.
రందెల చింతేల రాజా,
రంగేల సింతేల రాజా నా వన్నె కాడ,
రందెల చింతేల రాజా
రంగేల సింతేల రాజా నా వన్నె కాడ.
ఏమండి మీ చెల్లెని పిలవండి,
బొంబాయి మిఠాయి
పిలువు. మీ చెల్లెని ఏం చేస్తున్నావు?
అయినా
దిక్కు అలముండాలి, పిలువు. ఒరే ఒరే ఓ వీరసేనిగా రారా అని మీ బావని పిలువు.
ఆ రోజు
మర్యాద ఏకు, తన్నాల కొట్టాలి, బయటికి వెళ్ళ కొట్టాలి.
అయినా మాట మాటకు క్షణ క్షణానికి నిమిష నిమిషాన్ని కూడా చెల్లె పైన బావ పైన బావ పిల్లల పైన భ్రమతో ప్రేమతో కంటికి రెప్పలు కాపాడుకునేవాడిని.
అవును.
ఆ రోజు భార్య ప్రేమలో పడి నా భార్య మాట వేదమని చెల్లని బావని ఎట్లా బాధ పెడుతున్నాను.
వేదమని ఆవు
ఏమే చెల్లె దుర్గామని
ఆ మనసు మారింది.
అయ్యో, ఏడేడు మేడల్లో కడమేడ పైన దేవుని రూములో కూర్చున్నారు.
అవు కృచున్నాను
మరి సురముప్పది మూడు కోట్ల దేవతల పూజ చేస్తూ మా కుటుంబం చల్లగా ఉండాలి, అందరూ పావనంగా ఉండాలి, ఈ పురములో ఉండేటువంటి ప్రజలందరూ సుఖ సంతోషాలతో బ్రతకాలి, పాడి పంటలతో తులతూగుచు అందరూ సుఖంగా బ్రతకాలి అని దేవతల పూజలు చేస్తున్నారు.
ఉండాలి. ఆ అవు అవు
ఎన్నడూ లేదు, ఏ రోజు లేదు, మా అన్నగారు కోపము చేత ఏమే దుర్గామని ఏం చేస్తున్నావని అంటున్నాడు. ఎన్నడూ లేదు, ఏ రోజు లేదు, ఈ రోజు మా అన్నయ్య కోపంగా పిలుస్తున్నాడే. నిప్పులాగా రగిలిపోతున్నాడు.
ఆ
నిప్పులాగా రగిలిపోయి అన్నయ్యకు మరి నీళ్ళలాగా వెళ్ళి నీళ్ళలాగా వెళ్ళి నేను కోపాన్ని చల్లారుస్తాను.
నీళ్ళలాగా పోయి అవును.
అన్నయ్యా అన్నయ్యా ఓ అన్నా మా అన్న అన్న మాయన్న అన్నయ్యా అన్నో దయగల్లా నా అన్న నీకు దండములే అన్నయ్యా, నీ రూపురేఖలు మారిపోయినాయి నాన్న, అన్నో నీ అందా చందము మారిపోయినాది నాన్న, ఎందుకు నీవింకా చిన్నవైనావే నాన్న, అన్నా నీకింకా ఏమి బాధ వచ్చే నాన్న, మన కన్న తల్లి గుర్తుకొచ్చిందా నాన్న, అన్నయ్యా అన్నో.